హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో మీకు మంచి పార్టీ వేర్ నక్షి ఫినిషింగ్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా రీజనబుల్ బడ్జెట్లో రియల్ గోల్డ్ లాగా ఉండే కలెక్షన్స్ అన్నీ కూడా మనం నక్షిలో గోల్డ్లో చేయించుకుంటూ ఉంటాం కదా, సో ఆ కలెక్షన్స్ ఉంటాయండి. చాలా హైలైట్ కలెక్షన్స్. వీడియో ఎండ్ వరకు చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మన Store address వచ్చేసి Guntur గుజ్జనగుండ్ల జేకేసీ కాలేజీ దగ్గర అండి. ఒకవైపు జేకేసీ కాలేజీ అండ్ మరొక వైపు అమరావతి అగ్రికల్చర్ సైన్స్ ఇన్స్టిట్యూట్ ఉంటుంది. ఆ రెండింటి మధ్యలో స్టార్టింగే జిరాక్స్ పాయింట్ల తర్వాత మన షాప్ అయితే లొకేట్ అయి ఉంది. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 7:30 వరకు, 9:30 ఆర్ 10 నుంచి ఈవినింగ్ 7:30 వరకు. అండ్ సండేస్ మాత్రం మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 5 వరకు ఉంటామండి. అండ్ మనకి వెబ్సైట్ కూడా ఉంది, www.spurthilatestcollections.in వెబ్సైట్లో కూడా మీరు అప్డేట్స్ అన్ని చెక్అవుట్ చేసుకొని షాపింగ్ చేసుకోవచ్చు డైరెక్ట్గా వెబ్సైట్ త్రూ. అండ్ మనకి స్టోర్కి విజిట్ చేసిన వాళ్ళకి 3000 అబౌట్ 10% డిస్కౌంట్ అయితే ప్రజెంట్ రన్ అవుతుంది న్యూ ఇయర్ స్పెషల్ సందర్భంగా. అండ్ ఈ రోజు క్రిస్మస్ ఆఫర్స్ అండి. ఇంక ఈ రోజు నుంచి క్రిస్మస్ ఆఫర్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. Christmas and new year offers. Everyday వీడియోకి ఒక ఆఫర్ అనేది ఉంటుంది కంపల్సరీ, ఓకేనా? గిఫ్ట్ ఆర్ ఆఫర్ ఏదైనా సరే ప్రతిరోజు వీడియోకి 2 వీడియోస్ రిలీజ్ అవుతాయి. సో 2 వీడియోస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్స్ అయితే ఉంటాయి, గ్రాప్ చేసుకోండి. బట్ ఏ రోజు ఆ వీడియోలో ఇప్పుడు నేను ఈ రోజు పోస్ట్ చేస్తానండి. ఈ రోజు రేపు మాత్రమే ఈ ఆఫర్ అనేది అప్లికబుల్ ఉంటుంది. మళ్ళీ రేపు ఒక వీడియో రిలీజ్ అవుతుంది, ఆ వీడియోకి 2 వీడియోలు రిలీజ్ అవుతాయి. వాటికి ఆ రోజు అంటే రేపు ఎల్లుండి అట్లా 2 డేస్ ఉంటుందన్నమాట. సో ఆఫ్లైన్లో కూడా అంతే, మీరు ఆ వీడియో చూసి వెంటనే రాగలిగితే షాప్కి విజిట్ చేసి లోకల్ వాళ్ళు వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు ఆఫర్ ప్రకారము. లేదు అంటే ఆల్ ఓవర్గా మీరు స్టోర్కి విజిట్ చేసిన వాళ్ళకి 3000 అబౌట్ 10% డిస్కౌంట్ అయితే ఉంది. అండ్ ప్రజెంట్ తాళి చైన్స్ కూడా ఆఫర్లో ఉన్నాయండి. 26 ఇంచెస్వి 1500 రూపీస్కి సేల్ చేస్తున్నాము స్టోర్కి విజిట్ చేసిన వాళ్ళకి. అండ్ నేను వీడియో అయితే షేర్ చేయలేదు, మ్యాక్సిమం అందరూ స్టోర్కి వచ్చి తాళి చైన్స్ తీసుకుంటున్నారు. అండ్ 1 ఇయర్ గ్యారంటీ ఉంటుంది, పాలిష్ వేసిస్తానండి విత్ ఇన్ 1 ఇయర్. మీకు ఏదైనా కలర్ డల్ అయితే కనుక 30 ఇంచెస్ అయితేనేమో 1800కి సేల్ చేస్తున్నానండి, ఓకేనా? ఆఫర్స్ రన్ అవుతుంది, 1 మంత్ కూడా అలాగే ఉంటుంది, అప్ టు న్యూ ఇయర్ వరకు కూడా మీకు ఆఫర్స్ అనేవి రన్ అవుతాయి. అండ్ గ్రాప్ చేసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక. మంచి మంచి కలెక్షన్స్ అండ్ పంచలోహంలో కూడా the best designs మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాను, ఓకేనా? సో కలెక్షన్స్ అయితే చూసేద్దాము. మీకు ఈరోజు డిస్ప్లేకి వేసి చూపిస్తున్నానండి, మీకు లుక్ ఓవరాల్గా ఎలా ఉంటుంది అనేది. చాలా బాగున్నాయి బ్యూటిఫుల్ కలెక్షన్స్. ఇది వచ్చేసి మనకి పచ్చల హారము. మీకు ఈ వీడియోలో జస్ట్ 1000 అబోవ్ అయితే 15% డిస్కౌంట్ ఉందండి. 1000 అబోవ్ 15% డిస్కౌంట్ ఉంటుంది. సో దాని ప్రకారం మీరు చూసుకొని బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి పచ్చల హారం అండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ గ్రాప్ సూన్ అండి, ఎక్కువ లిమిటెడ్ స్టాక్. ఇదంతా కూడా హై రేంజ్ అంటే మనకి కాస్ట్ ఎక్కువ బడ్జెట్లో ఉన్నవి, నేను తక్కువ మార్జిన్ అండ్ that మీకు 15% ఆఫర్ ఇస్తున్నాను. 1000 అబోవ్ 15% ఆఫర్ వ్యాలిడ్ కూడా నేను డేట్ ఇస్తానండి. మీరు స్క్రీన్ షాట్ పెట్టినప్పుడు మీకు అర్థమైపోతుంది ఆ ఆఫర్ అనేది ఎన్ని రోజులు అనేది ఉంటుంది అనేది, ఓకేనా? సో ఇది విత్ బ్యాక్ చైన్తో వచ్చేస్తుంది. బ్యాక్ చైన్ కూడా మనకి బ్యాక్ సైడ్ కొంతవరకు మిగిలిపోతుందండి, చాలా బాగుంటుంది. అండ్ లెంత్ కూడా మనకి మరీ లాంగ్ కాదు, మరీ షార్ట్ కాదు, మిడ్ లెంత్ వచ్చేస్తుంది అనమాట. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వచ్చేస్తాయి.
ఇవి ఇయర్ రింగ్స్ అన్కట్ స్టోన్స్తో ఇచ్చారండి. సో డాలర్ కూడా చూసుకోవచ్చు, చాలా చాలా బాగుంది. అండ్ కింద కూడా మనకి గ్రీన్ బీడ్స్ అండ్ పర్ల్స్ ఇచ్చేసారు. మైక్రో ప్లేటెడ్ నక్షి గోల్డ్ ఫినిష్తో వస్తుందండి. కంప్లీట్గా మనకి ఇవి 1 గ్రామ్ గోల్డ్లోనే నక్షి గోల్డ్ ఫినిష్లో వచ్చేస్తుంది. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఎక్కువ రోజులు మీరు పార్టీ వేరే కాబట్టి ఎన్ని రోజులైనా ఇది స్టోర్ చేసుకోవచ్చు మీరు ఫంక్షన్స్కి యూజ్ చేసుకొని. అండ్ ప్రైస్ వచ్చేసి 1850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ దాని మీద మీకు 15% డిస్కౌంట్ అయితే వస్తుంది. 1850 free shipping. నేను క్లియర్గా చూపించాను మీకు డిస్ప్లేకి వేస్తే ఎలా ఉంటుంది అనేది. సో దాని ప్రకారం స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి ping చేయండి. 8143268921 is the WhatsApp enquiry number అండి. ఓకేనా? ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ మీకు ఇది వెబ్సైట్లో కూడా అప్డేట్ చేస్తాను. లిమిటెడ్ స్టాకే కాబట్టి నాకు తెలిసి వెబ్సైట్లో పెట్టకపోవచ్చు నేను, ఎందుకంటే చాలా లిమిటెడ్ ఉంది, వెబ్సైట్లో ఉండకపోవచ్చు. అంటే ఈచ్ డిజైన్లో మనకి ఒక 2 పీసెస్ 3 పీసెస్ అట్లా వచ్చాయి, ఒక 4 పీసెస్ అంతవరకు వచ్చాయి, ఎక్కువ రాలేదు స్టాకు. సో అందుకని. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు సేమ్ ఇందులోనే కెంపుల హారం అండి. సేమ్ కాస్ట్ 1850 పడుతుంది. అండ్ 1000 అబో అయితే కనుక మీకు 15% డిస్కౌంట్ అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి కెంపు హారం, అన్కట్ స్టోన్స్ వస్తుంది అనమాట. డాలర్ అంతా కూడా సో ప్రీమియం క్వాలిటీతో ఉంటుంది. క్వాలిటీ చాలా బాగుంది. స్టోన్ కటింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. ఫినిషింగ్ అంతా కూడా నీట్గా మంచి ఫినిషింగ్తో ఉంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వచ్చేస్తాయి మనకి. ఓకేనా? So these are the earrings అండి. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి, చాలా చాలా బాగుంటాయి. మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది మనకి. ఓకేనా? So 1850 free shipping and that మీకు 15% డిస్కౌంట్ అయితే ఉంది. 1000 అబో అండి, జస్ట్ 1000 అబో 15% డిస్కౌంట్ అయితే ఉంది. మిస్ చేసుకోవద్దు. ఓకేనా? మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. చాలా మంచి collections and that new collections మీద మీకు మంచి ఆఫర్ అయితే ఇస్తున్నాను. 1850 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 1850 free shipping. Ear rings కూడా చక్కగా బీడ్స్తో వచ్చాయి. 1850 free shipping. చాలా చాలా బాగుంది, బ్యూటిఫుల్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొక డిజైన్ చూపిస్తాను. నెక్స్ట్ మీకు మంచి టెంపుల్ వర్క్ డిజైన్తో పెద్ద డాలర్ వచ్చేసి ఇలా పర్ల్ మాల అండి. పర్ల్స్ అండ్ ఇవి వచ్చేసి మనకి నక్షి గోల్డ్ బీడ్స్, అలాగే ఇక్కడ వచ్చేసి మనకి రూబీస్ అండి. ఇవి rubies, onyx ruby, sorry Mona Lisa rubies అనమాట. స్టోన్ బీడ్స్ ఇవి, not plastic beads, ఇవి stone beads and pearls. And ఇవి వచ్చేసి మనకి నక్షి గోల్డ్ బాల్స్ వస్తాయి. అండ్ డాలర్ వచ్చేసి ఇలా గ్రాండ్గా ఉంటుందన్నమాట, చూసుకోవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు అండి. మొత్తం కూడా 3D వర్క్తో వస్తుంది. Temple design, total temple design చాలా చాలా బాగుంటుంది. అండ్ లెంత్ వచ్చేసి మనకి విత్ బ్యాక్ చైన్తోనే నియర్లీ 30 ఇంచెస్ వస్తుందండి. బ్యాక్ చైన్ మొత్తం కూడా మనం ఇదిగోండి ఇలా వస్తుంది బ్యాక్ చైన్, నియర్లీ 28 ఇంచెస్ వస్తుంది లాంగ్ లెంత్.
అండ్ దీనికి ఇయర్ రింగ్స్ ఉన్నాయి. అండ్ సేమ్ మనకి గ్రీన్ కూడా ఉంది. సేమ్ ప్యాటర్న్లో గ్రీన్ కూడా ఉంది. సో గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు గ్రీన్ తీసుకోవచ్చు, పింక్ కావాలి అనుకున్న వాళ్ళు పింక్ తీసుకోవచ్చు. అండ్ ప్రైస్ వచ్చేసి సేమ్ అండి, 1850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. అండ్ that మీకు 15% డిస్కౌంట్ కూడా ఉంది. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ చూసినట్లయితే కనుక మీకు ఇలా వస్తాయి అన్నమాట. మొత్తం కూడా లక్ష్మీ అమ్మవారు కంప్లీట్గా. అండ్ పైన గజాలు వచ్చేసి పుష్ బ్యాక్ వస్తుంది, కింద బీడ్స్ అండ్ పర్ల్స్ వచ్చేస్తాయి. 1850 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Just for 1850 free shipping. చాలా చాలా బాగుంటుంది సెట్ ఓవరాల్గా. 1850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి సెండ్ చేయండి. అండ్ సేమ్ పార్ట్ మనకి గ్రీన్ కూడా అవైలబుల్ ఉంది. సో గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు గ్రీన్ కూడా తీసుకోండి. మైక్రో ప్లేటెడ్ అండి, ఇవన్నీ కూడా నక్షిలో ట్రెండింగ్ మోడల్స్ అనమాట. ప్రజెంట్ చాలా బాగున్నాయి. మనకి గోల్డ్ ఎలా ఉన్నాయో అలా ఉన్నాయండి ఇవన్నీ కూడా. నక్షిలో మనం గోల్డ్లో చేయించుకుంటూ ఉంటాం కదా, సో ఆ ప్యాటర్న్స్ అనమాట. అండ్ తర్వాత గ్రీన్ మోనాలిసా బీడ్స్తో ఇవి కూడా ఎంత బాగుందో. వెనక ఏంటంటే నేను మొత్తం కూడా బ్యాక్ చైన్ చూడండి, ఇక్కడ పర్ల్స్ కూడా వచ్చాయి. బ్యాక్ చైన్ ఇంత మిగిలింది, లెంత్ అయితే అడ్జస్ట్ చేసేసుకోవచ్చు చక్కగా. అండ్ పర్ల్ గోల్డ్ బీడ్, మనకి లోటస్ బీడ్ అంటారు ఇది. సో ఆ బీడ్ అండ్ పర్ల్ వస్తుంది క్యాప్స్తో. అండ్ ఇక్కడ మోనాలిసా మనకి స్టోన్ బీడ్స్ అనమాట. అండ్ డాలర్ వచ్చేసి మొత్తం కూడా ఇక్కడ పచ్చలు ఇచ్చారు నీట్గా. మంచి కార్వింగ్ అండి, టెంపుల్ కార్వింగ్ హెవీగా ఉంటుంది. డాలర్ వచ్చేసి పెద్ద డాలర్, మంచి ట్రెండింగ్ డిజైన్. అండ్ ఇవి ఇయర్ రింగ్స్ అండి, ఇలా వచ్చేస్తాయి ఇయర్ రింగ్స్ సేమ్ ప్యాటర్న్. ఇప్పుడు ఇందాక నేను రూబీకి చూపించాను కదా, సేమ్ ప్యాటర్న్ ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి. చాలా చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా. సో ప్రైస్ వచ్చేసి 1850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. దట్టు మీకు 15% డిస్కౌంట్ ఉంది. Christmas offers, new year offers అయితే స్టార్ట్ అయిపోయాయి. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి నచ్చినట్లయితే. అండ్ ఇంకొక ఎవర్ గ్రీన్ పీస్ చూపిస్తాను మీకు. గ్రాండ్గా కొంచెం సెమీ బ్రైడల్ టైప్లో ఉంటుంది. గుత్త పూసలు వచ్చేసి. క్రిస్మస్ అన్నారు, అన్ని లక్ష్మీదేవి చూపిస్తున్నారు అంటే అలా కాదు. సో ఇవి ఏంటంటే మొత్తం కూడా మనకి ఫెస్టివ్ కలెక్షన్ అనమాట. అన్నీ ఇంక ఇప్పుడు అన్ని లక్ష్మీదేవితోనే వస్తాయండి, ఓకేనా. సో కొన్ని డైమండ్ లుక్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. సో ఇదేంటంటే లాంగ్ హారం అండి. సో బ్యాక్ చైన్ ఉంది మీకు కంప్లీట్గా చూసుకోవచ్చు. ఇదంతా కూడా బ్యాక్ చైనే, ఓకేనా. సో ఎంత కార్వింగ్ చూడండి ఎంత బాగుందో, ఎంత హైలైట్ ఉందో. డీటెయిలింగ్ అయితే చాలా బాగుంది. పికాక్ అండ్ రూబీ స్టోన్స్ వచ్చాయి. పోటా రూబీ స్టోన్స్, వైట్ స్టోన్స్ ఇచ్చారు. ఇక్కడ పికాక్ వస్తుంది మళ్ళీ. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇలా హెవీగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా గోల్డ్లో చేయించుకోవాల్సిన అవసరమే లేదు, అంత బాగుంటుంది సెట్ వచ్చేసి.
ఇదేంటంటే మనకి ప్రైజింగ్ వచ్చేసి 3500 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ దీని మీద మీకు 15% డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాను. గ్రాండ్గా ఉంటుందండి, గ్రాండ్ సెట్. ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు. మొత్తం కూడా temple carving finishing, back side pushers వస్తాయి, కింద గోల్డ్ బాల్స్ అండ్ పర్ల్స్ వచ్చేస్తాయి. ఎవ్రీథింగ్ కూడా టూ ఫైన్ క్వాలిటీతో వస్తుంది అండ్ నీట్ డీటెయిలింగ్ అనమాట. చాలా చాలా బాగుంది డీటెయిలింగ్ కూడా. 3500 అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ that మీకు 15% డిస్కౌంట్ అయితే ఉంటుంది. మీరు పింగ్ చేస్తే కనుక మీకు డిస్కౌంట్ లెస్ చేసి చెప్తాను, what is ఎంత ప్రైస్ పడుతుంది అనేది డిస్కౌంట్ లెస్ చేసి చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి మీకు బ్యూటిఫుల్ షార్ట్ నెక్ సెట్ అండి. షార్ట్ నెక్ సెట్ మనకి అచ్చం ఇంకా గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుంది. సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంటుంది. ఓకేనా? సో నెక్ కార్వింగ్ అంతా కూడా ఇలా వచ్చేస్తుందండి. గుత్త పూసలు అండ్ గోల్డ్ బీడ్స్తో వచ్చేస్తుంది. లక్ష్మీ అమ్మవారు 3D carving వరకు చూసుకోవచ్చు మీరు. స్టోన్ క్వాలిటీ అంతా కూడా టూ ఫైన్ క్వాలిటీ అనమాట. ఓకేనా? సో ఇట్లా వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ కూడా కింద గోల్డ్ బాల్స్ అండ్ పర్ల్స్ వచ్చేస్తాయి. మొత్తం కూడా టెంపుల్ డిజైన్ వస్తుంది. బ్యాక్ సైడ్ నెక్ చైన్ అయితే ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? సో చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చిన బుట్టాస్ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఇవి బుట్టాస్ అండి. ఓకే, పుషర్ వస్తుందన్నమాట. సో ప్రైస్ వచ్చేసి మనకి 1950 పడుతుందండి. బుట్టాస్ వచ్చాయి అండ్ that heavy work. పైన కూడా మనకి ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చింది. చాలా బాగుంటుందండి. టూ ఫైన్ క్వాలిటీతో వస్తుంది. 1950 ఫ్రీ షిప్పింగ్. అండ్ దీని మీద మనకి 15% ఆఫర్ అయితే ఉంటుంది. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 1950 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుంది సెట్ అయితే. ఇంత మనం ఇప్పుడు గోల్డ్లో చేయించుకోవాలంటే 5 to 7 lakhs అవుతుందో తెలియదు. 1950 free shipping. And one more beautiful design అండి. ఇది మనకి అన్కట్ స్టోన్స్తో వస్తుంది, చూసుకోవచ్చు. లక్ష్మీ అమ్మవారు with uncut stones and ruby stones పచ్చలు అండ్ కింద గోల్డ్ బీడ్స్ అండ్ పర్ల్స్ కాంబినేషన్లో ఇచ్చారు. మొత్తం కూడా టోటల్ మనకి ఫినిషింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు వస్తారు. చాలా చాలా బాగుంటుందండి. ఇది కూడా మనకి నెక్ సెట్ లాగా వస్తుంది. బ్యాక్ చైన్ ఉంటుంది కంప్లీట్గా, చూసుకోవచ్చు మీరు. అండ్ బ్రాడ్ నెక్ అయినా కానీ సూపర్బ్ ఉంటుంది. అండ్ రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటుంది సెట్ అయితే. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా వస్తాయన్నమాట. ఇయర్ రింగ్స్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారి ఇయర్ రింగ్స్ అండ్ కింద గోల్డ్ బాల్స్ పర్ల్స్ కాంబినేషన్లో వస్తుంది. చాలా బాగుంటుంది సెట్ అయితే. సో ఇయర్ రింగ్స్తో కలిపి 1950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 1950 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? సో ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. చాలా బాగుంటుంది సెట్. దీని మీద మనకి 15% డిస్కౌంట్స్ అయితే ఉన్నాయండి. హెవీ సెట్స్ అండి. ఓకేనా? Heavy sets, premium quality, high end క్వాలిటీతో చేయించాము. చాలా చాలా బాగున్నాయి. కార్వింగ్ అంతా కూడా ఇంకా మనకి గోల్డ్లో అవసరం లేనట్లుగా ఉంటాయన్నమాట. సెట్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ సెట్స్. ఓకేనా?
నెక్స్ట్ ఈ సెట్ చూడండి ఎంత బాగుందో అసలు, సూపర్ క్యూట్ ఉంటుందండి సెట్ వచ్చేసి. చూస్తే మీరు అసలు అదిరిపోతారు. ఇక్కడ మనకి వైట్ స్టోన్స్ అండ్ ఇక్కడ కూడా కార్వింగ్ చూడండి ఎంత బాగుందో. అండ్ తర్వాత ఇక్కడ కూడా స్టోన్స్ అండ్ లక్ష్మీ అమ్మవారు. కింద వచ్చేసి మనకి లైట్ అంటే సింగిల్ సింగిల్ పర్పుల్ స్టోన్స్ ఇచ్చారు. కింద గోల్డ్ బీడ్స్ కాంబినేషన్ ఇచ్చారు. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంటుంది, సూపర్ క్యూట్ ఉంటుందండి. ఇది ఏంటంటే మినీ హారం లాగా యూజ్ చేసేసుకోవచ్చు, ఎవర్ గ్రీన్ పీస్. ఓకేనా? సో దీనికి ఏంటంటే ఇయర్ రింగ్స్ కూడా మనకి చాలా బాగా ఇచ్చారు నీట్గా, బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. These are the earrings. Back pushers వచ్చేస్తాయి. 2450 ఫ్రీ షిప్పింగ్ అండి. హెవీ క్వాలిటీ 3D work వస్తుంది. Heavy quality 2450 free shipping and that మీకు 15% డిస్కౌంట్ అయితే ఉంది, మిస్ చేసుకోవద్దు. 2450 free shipping. Next మంచి డైమండ్ ఫినిషింగ్ సెట్ అండి. గ్రీన్ స్టోన్స్ అండ్ పర్పుల్ స్టోన్స్తో చేయించాను. అండ్ తర్వాత వైట్ స్టోన్ కాంబినేషన్లో కూడా ఉంది ఒక సెట్, చూపిస్తాను నేను. ఇది చూడండి ఎంత బాగుంది, యాజ్ it is మనం డైమండ్స్లో చేయించుకున్నట్లుగానే ఉంటుంది. ఫినిషింగ్ చూడండి, స్టోన్ ఫినిషింగ్ చూసుకోవచ్చు మీరు. ఓకేనా? సో ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి ఫినిషింగ్ అయితే. టూ ఫైన్ క్వాలిటీ అండ్ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి మనకి నెక్ వరకు. ఓకేనా? సో డైమండ్ లుక్ అయితే ఉంటుంది, సూపర్ క్యూట్ ఉంటుంది అనమాట సెట్ వచ్చేసి. ఓకే, సూపర్గా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు, ఎంత స్టైలిష్గా ఇచ్చారో చూడండి ఇయర్ రింగ్స్. బ్యాక్ పుషర్స్ వస్తాయి. 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. 1650 free shipping all over India, మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ సేమ్ ప్యాటర్న్ మనకి పర్పుల్లో కూడా అవైలబుల్ ఉంది. సో పర్పుల్లో కావాలి అనుకున్న వాళ్ళు పర్పుల్లో కూడా తీసుకోవచ్చు. చాలా మంచి ట్రెండింగ్ అనమాట ఇప్పుడు పర్పుల్ అనేది. మీకు ఫాస్ట్గా చూపించేస్తాను. యా, పర్పుల్ సెట్ చూడండి ఎంత బాగుందో అసలు, నిజంగా డైమండ్ లుక్ లాగా ఉంటుంది. Beautiful set. 1650 free shipping is the very very reasonable price and that మీకు 15% ఆఫర్ కూడా అవైలబుల్ ఉంది, మిస్ చేసుకోవద్దు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా స్టైలిష్గా ఉన్నాయి. సో ఇవేంటంటే మనము క్రిస్మస్ ఫెస్టివల్స్కి యూస్ చేసుకోవచ్చు చక్కగా. 1650 free shipping and that 15% discount కూడా ఉంది. గ్రాప్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది, ఎక్కువ మల్టిపుల్ పీసెస్ అయితే రాలేదు, ముందే చెప్తున్నాను. సో వీడియో అనేది ఇప్పుడే పెట్టాను కదా అప్పుడే అయిపోయాయా అని కాదు. నెక్స్ట్ కంప్లీట్గా మనకి ఇది కూడా డైమండ్ రిప్లికా నెక్ సెట్ అండి. మైక్రోగోల్డ్ ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి. అండ్ పిన్ టైప్ వస్తుంది. As it is diamond replica neck set. మనకి ఇక్కడ వచ్చేసి ఇలా కింద వచ్చేసి లైక్ డాలర్ లాగా ఇలా ఉంటుందన్నమాట డిజైన్ అనేది, చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి just for 1250 rupees free shipping. That మీకు డిస్కౌంట్ కూడా ఉంది. గ్రాప్ చేసుకోండి ఫాస్ట్గా. నచ్చినట్లయితే 8143268921 is the WhatsApp enquiry number. And finally ఒక మంచి బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూపించేస్తాను. ఇవన్నీ కూడా డైమండ్ రిప్లికా నెక్ సెట్స్ అండి. మీకు చాలా చాలా మంచి డిజైన్స్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు.
నెక్స్ట్ ఇది చూడండి, మంచి అన్కట్ స్టోన్స్తో రూబీ అండ్ పచ్చ కాంబినేషన్లో లక్ష్మీ అమ్మవారి కాసుల neck set. Simple and cute neck set అనమాట. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ పీస్. ఇదిగోండి, డిజైన్ అనేది ఎలా ఉంది అనేది మీకు అర్థమవుతుంది. సూపర్ క్యూట్ అనమాట. సింపుల్గా ఉంటుంది అండ్ క్యూట్గా ఉంటుంది, గోల్డ్ లాగా ఉంటుంది. ఓకేనా? సో ఈ నెక్ సెట్కి మనకి చిన్న ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారు. Cute cute ear rings. And price వచ్చేసి just for 750 rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Only for 750 free shipping. Price పెట్టేస్తాను. సో ఇవి ఇయర్ రింగ్స్ అనమాట, క్యూట్ ఇయర్ రింగ్స్. ఓవరాల్గా మనకి సెట్ 750 రూపీస్ పడుతుంది. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. And one more beautiful design చూపిస్తాను. క్వాలిటీ అయితే సూపర్బ్ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. Excellent quality. Detailing అయితే సూపర్ ఉందండి, ఎక్కడా కూడా రాదు. అండ్ ఈవెన్ మీకు గోల్డ్లో కూడా ఇంత మంచి డీటెయిలింగ్ రాదేమో అనిపిస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ సెట్ చూపిస్తాను. దీనికి జుమ్కాస్ అయితే సూపర్ సూపర్గా వచ్చాయి అండ్ that యూనిక్గా వచ్చాయి. అండ్ నెక్ సెట్ కూడా చాలా యూనిక్గా ఉంది. నక్షి గోల్డ్ ఫినిష్లో వస్తుంది ఇది కూడా. అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. కార్వింగ్ అంతా చూడండి ఇలా వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ సెట్. ఓకేనా? సో గోల్డ్లో చేయించుకుంటూ ఉంటాం కదా, సో ఆ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా లైట్ వెయిట్లో వచ్చాయి. బుట్టాస్ చూసుకోండి, యాజ్ it is gold లాగా ఉంటాయి. పుషర్స్ అనమాట. ప్రైస్ వచ్చేసి ఇది 22290 ఫ్రీ షిప్పింగ్ అండి. దాంతో పాటుగా మీకు డిస్కౌంట్ కూడా ఉంది. 2290 ఫ్రీ షిప్పింగ్, 15% డిస్కౌంట్ కూడా ఉంది. మిస్ చేసుకోవద్దు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే.